లోక రక్షకుడు కరుణామయుని జన్మదినం ప్రపంచానికి సుదినం. చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. ఇక పూర్తి సమాచారం మేరకు లోక రక్షకుడు కరుణామయుడు అయిన యేసుప్రభు జన్మదినం ఎంతో సుదినమని, ప్రపంచానికి పండుగ రోజని మాజీ మంత్రి చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు పేర్కొన్నారు. పట్టణంలోని స్థానిక శాంతి నిలయంలో బుధవారం సాయంత్రం 5 గంటల సమయంలో భాగంగా నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సందర్భంగా క్రైస్తవ సమాజాన్ని, దైవ సేవకులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రేమ, దయ, కరుణ, శాంతి అనే మార్గాలతో యేసుక్రీస్తు చూపిన బాట నేటికి అనుసరణీయమన్నారు. పాస్టర్ నందమూరి క్రిస్టఫర్ యేసుక్రీస్తు దూతగా ప్రజోపయోగ కార్యక్రమాలు చేపట్టడాన్ని అభినందిస్తున్నామని పుల్లారావు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పలువురు కూటమి నేతలు తదితరులు పాల్గొనడం జరిగింది.